మాట్లాడిన విధానం
ఇక్కడే సార్
అబ్బాయి తప్పుగా మాట్లాడబట్టి
లేదు ఇప్పుడు మేము లోకల్
వేరే ఆయన మాట్లాడే పద్ధతి ఉంటుంది.
ఏం మాట్లాడినా మేము
ఎట్లా మాట్లాడుతుంది?
ఏడ మాట్లాడినా?
అట్లా మాట్లాడకు బాబు. నేను ఏం
నేను మీరేం మాట్లాడలేదు.
పోనీలే అట్లా.
అర్థం చేసుకుంటా కరెక్టే.
మనము అందరికి కొంత
ఇక గుట్ట మీద కూడా మేము మేము వచ్చినప్పుడు మీరు పైసలు తీసుకొని వేరే వాళ్ళకి దర్శనం చేపిస్తారు. అది కూడా నా చూపెడతావు.
బాబు అది వేరే ఇష్యూ.
వేరే విషయం కాదు, వేరే విషయం లేదు.
చూపెడతావు.
వేరే ఇష్యూ
ఇగో ఇప్పుడే చూపెడతావు నీకు. ఆల్రెడీ మేము
ఏదైనా ఉంటే నా దగ్గర తీసుకురా.
ఆ, ఇప్పుడే చూపెడతా నీకు. పంపించాలా వీడియో పంపించాలా?
బాబు అదే వేరే ఇష్యూ దానికి
అన్న
కాదు, మీరు కీ గుంజుకునే అవసరం లేదు. కీ గుంజుకున్నారు, అది తప్పు. అది గుడ్డు వల్ల తప్పు వచ్చేది.
ఏమి ఏమది ఏం నువ్వు అసలు గుట్ట మీదకి రావడమే తప్ప.
తప్పే అది. తప్పే అది. కీ గుంజుకున్న తప్పు. ఎందుకు తప్పు? దేనికి తప్పు?
బండి తప్పు బాబు.
దేనికి తప్పు?
నువ్వు అట్లా మాట్లాడద్దు.
మరి ఏ బండ్లు పోవద్దు అటువంటిప్పుడు.
పైసలు
ఏ బండ్లు పోవద్దు. ఏ బండ్లు పోవద్దు.
పైసలు ఇస్తే మీరు తీసుకోపోతారు. ఆ, పైసలు ఇస్తే తీసుకో. ఆ, ఆగు. ఒక్క నిమిషం రికార్డ్ ఇలా రికార్డ్
దిగడి బాగో దిగడి.
మేము ఎవరి దగ్గర ఉండండి? ఎవరి దగ్గర
దగ్గర నన్ను ఉండండి. ఎవరి దగ్గర నన్ను ఉండు.
మాట్లాడు కాదు, మీరు కరెక్ట్ కరెక్ట్ లేదు. మీ దగ్గర కరెక్ట్ లేదు.
మీకు
మీ దగ్గర కరెక్ట్ లేదు. ఏంటి వరకు ఏ గుంజుతాడా మాది? ఎందుకు గుంజుతాడు? ఆ? బడికే గుంజుతాడా? అయితే
వేరే విషయం ఉన్నది. ఇగో, ఆగు, ఒక్క నిమిషం. డైరెక్ట్ మాట్లాడింది ఉన్నది.
కానీ వేరే ఇష్యూ దానికి
వేరే విషయం ఏమున్నది?
విషయం లేదు, విషయం లేదు.
నువ్వు నన్ను ముట్ట అవసరం లేదు.
ఏనా, ఏం ఒక్క?
భాష
వాళ్ళు ఒక్క లేరు, మేము ఒక్కనే ఉన్నాం.
ఫోన్ చేయమంటావా? ఫోన్ చేయమంటావా?
మా సార్ మాట్లాడుతున్నా, మాట్లాడు.
చేపియాలా? ఎవరితో చేపియాలా నీకు?
మీరు ఎవరితో చేపిస్తారో చెప్పియండి. మీరు ఎవరితో చేపిస్తారో చెప్పియండి. ఇట్లా రాష్ట్రం మాట్లాడద్దు.
వీడియో
అట్లా మాట్లాడద్దు. నువ్వు ఎవరితోనైనా ఫోన్ చెప్పి మాకు.
సరే ఆగు, ఆగు, ఇప్పుడు ఒక్క వీడియో చూపిస్తా, అప్పుడు మాట్లాడు. ఇప్పుడు కాదు, అదే అదే వీడియో నీకు ఇప్పుడు చూపెడతా. మీరు గుట్ట మీద మొత్తం ఏం చేస్తారు అవన్నీ మీకు
ఏ తీసుకొస్తావో నువ్వు తీసుకొని రా, నాకు యాక్షన్ తీసుకుంటా.
ఆ, సరే, ఆ, ఇగో ఇప్పుడే చూపిస్తాను. ఇగో ఎనురు, ఇగో ఇగో
నాకు పంపి, నేను యాక్షన్ తీసుకుంటాడు.
ఇది కరెక్టా కాదా?
నేను యాక్షన్ కదా.
మేము వచ్చిన మేము
నేను యాక్షన్ తీసుకుంటా అంటున్నా కదా. నేను యాక్షన్ తీసుకోకపోతే నువ్వు మాట్లాడాలి. తీసుకొని వచ్చి ఒక ఏదో ఒక దాన్ని ఏమంటారు, సిమ్లో వేసుకుని
ఒక్కడ ముచ్చట మాట్లాడుతున్నా. లోకల్లో వచ్చినప్పుడు మీరు
మేము లోకల్లో వాల్యూ ఇస్తాం బాబు.
ఇప్పుడు మాకు
విలువ ఇస్తాం.
పెద్ద పెద్దలు వస్తారు.
విలువ ఇస్తాం.
ఆ, ఏడిస్తున్నారు అన్న. ఒక్క నిమిషం. ఇప్పుడు ఈ వీడియో
లోకల్ కంపల్సరీ మీరు వాల్యూ ఇస్తాం. మీరు లోకల్ వాల్యూ ఇవ్వాలని
చెప్తున్నా అన్న, వీడియో చూపించిన. ఇప్పుడు వీడియో చూపించినప్పుడు ఆ రోజు ఏం చేసిందంటే మేము అర్ధగంట జిల్లా వీడియో ఎత్తే వాళ్ళు పోయి పైసలు తీసుకొని పోయి అలా గుళ్ళో దర్శనం
తీసుకుంటాం బాబు.
ఒకటి ఈత నేను తీసుకోకపోతే అడుగు అప్పుడు.
నేను కొత్తగా వచ్చిన కదా, నేను
ఇది బయట పెట్టరా, మాకు రివీల్ చేయరా?
పెట్టు మరే, నువ్వు చెయ్యి వద్దంటున్నాం కదా.
చెయ్యి పంపి, నాకేమి అదేం లేదు.
ఎందుకు ఓలా అయ్యో ఓలా కడుపు కొట్టుడు మాకు అద్దె
మళ్ళా అట్లా మాట్లాడతావు నేను అట్లా తీయద్దు, అది
నువ్వు అట్లా మాట్లాడద్దు. మళ్ళీ అట్లా అన్నప్పుడు అది చూపెట్టనే వద్దు,
మరే మరి
నువ్వు అట్లా తీయద్దు, అట్లా
అట్లా చూపెట్టనే వద్దు. నువ్వు కంప్లైంట్ నువ్వు కంప్లైంట్ నేను తీసుకుంటా.
అయ్యో లోకల్ వాళ్ళు అన్నప్పుడు లోకల్ వాళ్ళ లెక్కనే చూసుకోవాలి.
నేను తీసుకోకపోతే అప్పుడు మాట్లాడు.
తీసుకుంటాడు.
మరి బండి తాళం గుంజుడు అంటే
అట్లా నువ్వు అట్లా అనద్దు.
నా తమ్మి
ఇప్పుడు బండి తాళం గుంజు కరెక్టా?
వాళ్ళు
అది బండి తాళం గుంజు ఎందుకు అది?
మీదికి తమ్ముడు, నువ్వు గట్టిగా అట్లా మాట్లాడకు, అట్లా మాట్లాడకు.
కాదు అరే అతడు ఇప్పుడు బండి చూపెడతా, మీదే చూపెడతా, మీదే చూపెడతా బండ్లు అవి ఎందుకున్నాయి?
ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అవి ఎందుకు? ఏంటి మాట్లాడతా? బరాబరే మాట్లాడతా,
అరా ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది
బరాబర్ మాట్లాడతాడు
బరాబరే మాట్లాడుతున్నా నేను.
ఇన్స్పెక్టర్. రే అయ్యోన్ అయ్యోన్ అరే అయ్యోన్
ఆడ పైసలు ఇస్తారు కాబట్టి వాళ్ళు వాళ్ళు పంపిస్తారు.
ఆ బండ్లు ఎందుకున్నాయి మరి?
ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది ఆయన మీద.
మీద లేదు లేదు, మీద ఎందుకున్నాయి బండ్లు?
వినడుతున్నా? అది తప్పు.
మీద ఎందుకున్నాయి?
పైసలు ఇస్తారు, వాళ్ళు ఉండరు.
మన తన చూసుకునేది లెక్క కాదు ఈడ.
మీద ఎందుకున్నాయి బండ్లు?
మంచిగా మాట్లాడు. నేను మీకు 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 మేము గౌరవం ఇస్తున్నాను, ఇంకా మీరు గౌరవం మీరు కూడా
మంచిగానే మాట్లాడుతున్నాం అంకుల్. గౌరవం అయ్యో అయ్యో మేము గౌరవం పోగొట్టుకుంటే
ఎక్కడ
తమ్మి.
మనం వేరే ఉంటుంది. మనం
అది కాదు కదా,
అట్లా మాట్లాడు.
మేము కూడా గౌరవం
కాదు కదా,
నేను
పోగొట్టుకుంటే వేరే ఉంటుంది.
అక్కడ పడుకొని ఉంటారు, ప్రాణాలు పోతుంటే
నేను మంచిగా విలువ ఇస్తే నేను మాట్లాడుతున్నా. నువ్వు ఏమైనా ఉంటే నువ్వు రిటర్న్ గీ బాబు, నేను యాక్షన్ తీసుకుంటా.
కాదు అన్న, ఒక్క నిమిషం
నువ్వు
చెప్పినా కానీ ఫస్ట్ చెప్పలేనా?
తాళం గుంజుకున్నాడు కరెక్ట్.
కంప్లైంట్ నేను తీసుకోకపోతే అడుగు.
అరే మేము తాళం గుంజుకోపోతే మేము ఏం చేయాలంట? నువ్వు ఆయన ఎంత మంచిగా మాట్లాడుతున్నా, ఆయన ఎట్లా మాట్లాడుతుండు మీరు
ఆయన
ఏడా ఏడా అక్కడ ఏమైనా మాట్లాడినావా?
అర్థం చేసుకుంటలేరు.
అక్కడ ఏం మాట్లాడాలి,
చాలా చాలా సేపు గుంజినప్పుడు మాట్లాడినా
ఆయన ఫోన్ మాట్లాడుతుంటాడు.
ఏం మాట్లాడిండు?
అన్నా ఒక్క ఒక్క మాట ఒక్క మాట మాట్లాడినావా?
బిర్యానీ కూడా మావాడు తెచ్చిండు, చూడుర్రి.
ఒక్క మాట మాట్లాడలే మేము, ఒక్క మాట మాట్లాడలే.
తెచ్చుకున్నాను
మీరు అత్తురు అని చెప్పి మేము పక్క బండి పెట్టినాం.
ఇన్స్పెక్టర్ ఫోన్ అన్నా.
బండి పెడితే మీరు బండి కీ గుంజుకున్నారు. మీరు ఎందుకు గుంజుకుంటారు? మీరు ఏంది
ఏ
తమ్మి ఎంత రెస్పెక్ట్ గా మాట్లాడినావు
మామ కీ గుంజుకుంటారా? పక్క బండి బండి పెడితే ఎందుకు గుంజుకుంటారు?
అరే గుంజుకుంటారా? రెస్ రెస్పాన్సిబిలిటీ అలా మీద ఉంది కాబట్టి అవరా రేపు ఏమన్నా అయితే నువ్వు సమాధానం చెప్తాను.
వాళ్ళకి ఏముంది? గడక బండి గడక పెట్టినాం.
ఏ ఒక్క నిమిషం ఆగు. మా దగ్గర రికార్డులు ఉన్నాయి, నేను చెప్తున్నా.
నువ్వు ఒక కంప్లైంట్ నేను
ఏ రోహిత్,
కంప్లైంట్ కంప్లైంటా
తీసుకోకపోతే అడుగు.
ఏ రోహిత్.
నీ నెంబర్ రేపు ఇప్పుడు నీకు పంపిస్తా. కంప్లైంట్ నువ్వు.